No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీకి సంబంధించిన ఒక అబ్రాస్ పట్టా కోడిపుంజుని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది చాలా టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన రెచ్చివాటం అన్న మెట్టవాటానికి సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన అబ్రాస్ పట్టా కోడిపుంజు అండి. దీని హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ వచ్చేసి రెండు రెండు కిలోలున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజీస్గా బ్రదర్ చెప్తున్నారండి. ఏజ్ వచ్చేసి ఎనిమిది నెలల వయసు కలిగిన పట్టాగా చెప్తున్నాను. ఇది చాలా పెద్ద రేంజ్కి వచ్చే పట్టాగా కూడా బ్రదర్ తెలియజేశారండి. ఇది చాలా పెద్ద పెద్ద రేంజ్కి వచ్చే పట్టాగా కూడా బ్రదర్ తెలియజేశారు. ఎనిమిది నెలల వయసు కలిగిన అబ్రాస్ కోడిపుంజండి. కనిపించేది దాని ఫాదర్ అండి. ఇది ఆల్రెడీ ఫాదర్ ముప్పైకి ఇరవైకి పదికి త్రీ టైమ్స్ పన్న ఫెస్టివల్ టైంలో విన్నర్గా కూడా నిలిచిందని బ్రదర్ తెలియజేశారండి. కనిపించే ఫాదర్ వెళ్ళిపోయిందండి, ఇప్పుడు చూశారుగా మీరు. అట్లాగే ఈ అబ్రాస్ కోడి పుంజు ఏదైతే ఉందో ఇది పట్టా కోడి పుంజు అండి. దీని ఏజ్ ఎనిమిది నెలలుగా బ్రదర్ చెప్తున్నారండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కేజెస్ అండి. ఏజ్ ఎనిమిది నెలలు కలిగిన పట్టా అండి. దీని కాస్ట్ బ్రదర్ ఏడు వేలుగా తెలియజేశారండి. ఆయన పేరు శ్యామ్ నాయక్ గారు. అడ్రస్ వచ్చి KVH Farms అండి, చిలకలూరిపేట అండి. KVH Farms నుండి బ్రదర్ శ్యామ్ గారు పంపించారండి. శ్యామ్ నాయక్ గారు. ఇది అబ్రాస్ కోడి పుంజు అండి, పట్టా అండి. ఎనిమిది నెలల వయసు కలిగింది, ఇరవై రెండు హైటు, రెండున్నర కేజీల వెయిట్ కలిగిందండి. కాస్ట్ ఏడు వేలుగా తెలియజేశారండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. చూసి దగ్గరికి వెళ్ళి నచ్చిన తీసుకోవచ్చు అండి. లేదంటే ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామన్నారండి. దీని యొక్క ధరను బ్రదర్ మనకు ఏడు వేలుగా తెలియజేశారండి. ఇది ఇది పెద్ద రేంజ్కి వచ్చే పట్టా పుంజుగా కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. హై క్వాలిటీకి సంబంధించిన కోడి పుంజండి. దీని ఫాదర్ ఏదైతే ఉందో మీరు చూశారు కదండి, అది త్రీ టైమ్స్ మూడు సార్లు విజేతగా కూడా నిలిచిందని బ్రదర్ తెలియజేశారండి. ఇరవై వేలకి, ముప్పై వేలకి, పదివేలకి త్రీ టైమ్స్ కూడా దీని యొక్క ఫాదర్ విజేతగా నిలిచిందని బ్రదర్ తెలియజేశారండి. హై రేంజ్కి సంబంధించిన పట్టా పుంజు అని తెలియజేశారండి. ఆ ఫాదర్ యొక్క ఫైటింగ్ వీడియోస్ కూడా బ్రదర్ దగ్గర ఉన్నాయంటండి. కావాల్సిన వాళ్ళు దయచేసి వీడియోలు నచ్చి చూసి తీసుకోవచ్చండి. Okay friends, bye friends, thank you friends.